సహకార సంఘాల పాలక వర్గం పదవీ కాలం మరో 6 నెలలు పొడిగించడంపై తొర్రూరు పీఏసీఎస్ చైర్మన్ కాకిరాల హరిప్రసాద్ హర్షం వ్యక్తం చేశారు. సొసైటీలు, డీసీసీబీల పునర్వ్యవస్థీకరణలో భాగంగా ఎన్నికలు జరపడం సాధ్యం కాకపోవడంతో తీసుకున్న ఈ నిర్ణయం రైతులకు ఊరట కలిగించిందని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ వారి చిత్రపటాలకు హరిప్రసాద్ పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో సీఈఓ మురళి, నరేటి యాకయ్య, డైరెక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
మంత్రి గారికి, తుమ్మల గారికి ప్రత్యేక అభినందనలు చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ బాడీస్ లేకపోతే రైతులు ఇబ్బంది అవుతారనే ఉద్దేశంతో, రైతులకు సర్వీస్ చేసే లోపంలో ఆఫీసర్లతోటి అవుతుంది కానీ కొంత ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు తీసుకున్న గొప్ప నిర్ణయాన్ని ఇది రెండవసారి ఎక్స్టెన్షన్ ఇవ్వడం, ఇది రెండవసారి ఇప్పించిన ఘనత కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు దక్కుతుంది. ఎందుకంటే వారే కోఆపరేటివ్ శాఖ, వ్యవసాయ శాఖ మంత్రి కాబట్టి, వారు రైతు బిడ్డ కాబట్టి వారి అనుభవంతో ఈరోజు 2 సార్లు వారే ఎక్స్టెన్షన్ ఇప్పించడం జరిగింది. ప్రత్యేకంగా మేము తుమ్మల గారికి కృతజ్ఞత చెప్తా ఉన్నాం. ఎందుకంటే వారు తీసుకున్న చొరవ చాలా గొప్పది. ఇది ఎలక్షన్లు అయ్యేంత వరకు ఇది ఉండాలి, లేకపోతే దీనికి ప్రజాప్రతినిధి కనుక లేకపోతే ఈ సొసైటీలు మనుగడ కష్టమైందనే ఉద్దేశంతో వారు తీసుకున్నారు. తీసుకున్న దాంట్లో కూడా 3 తీర్లు ఆలోచన చేసిండ్రు. ఒకటి ఆఫీసర్ పరిపాలన చేయాలన్నా, రెండోది పాత బాడీలనే ఇవ్వాలన్నా అనే ఆలోచన కూడా చేసిండ్రు. దాన్ని ఎప్పుడైతే పాత బాడీ ఉన్న 13 డైరెక్టర్లతోటే చైర్మన్ను కంటిన్యూ చేసినందుకు ప్రత్యేకంగా నేను తుమ్మల నాగేశ్వరరావు గారికి అభినందనలు చెప్తా ఉన్నా. ముఖ్యమంత్రి గారికి కూడా మేము రుణపడి ఉంటాం. మా రైతులకు ఇంత స్ఫూర్తిని ఎక్కువ ఇచ్చిండ్రు, మేము సర్వీస్ చేయడానికి మాకు బాధ్యతను పెంచిందని చెప్పి ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తుమ్మల గారికి ప్రత్యేక అభినందనలు చెప్తా ఉన్నాం.